ఏం చూస్తున్నావు నాన్న?
ఇవి మెంతులు మొలకలు వచ్చినాయి కదా మమ్మీ, బాగా వచ్చినాయి అని చెప్పి చూస్తున్నా.
ఓహో,
నేను చక్కగా వచ్చినాయి చూడు. ఇంకా నాలుగు రోజులు పోతే బాగా నిండిపోతుంది గుబురుగా.
ఇదిగోండి మెంతులన్నీ వేశాను. ఇది పొనగంటి టబ్బులన్నీ ఖాళీ చేసేసి మెంతులు వేశాను.
కొన్నిట్లో పుదీనాకేసారు.
ఇదిగో ఇవన్నీ ఈ చిన్న చిన్న డబ్బాలన్నీ మెంతులే కనిపిస్తుందా దగ్గరగా? ఇగో ఇంక రెండు రోజులు బాగా ఫుల్గా వస్తాయి అన్నమాట. తర్వాత ఇదేమో ఇది కూడా మెంతులే. ఫుల్ నాలుగు టబ్బులు ఖాళీ చేసా.
ఇది ఒక్కటే, ఇంకా మూడిట్లో పుదీనాకేసారు మమ్మీ.
అవును, భలే కూర్చున్నావే హాయిగా ప్రశాంతంగా హాయిగా ఉందండి.
చల్లటి గాలి వస్తుంది కదా,
మీకు ట్రైన్ చూపిస్తా ఉండండి. అదిగో ట్రైన్ కనిపిస్తుందా మీకు? అదిగో ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంకా వస్తానే ఉంటాయి మన పెద్ద చెట్టు కింద. ఈ టైంలో బాగుంటుంది తెలుసా మీకు, హాయిగా చెట్టు.
చల్లటి గాలి.
ఇదిగో పెద్ద చెట్టు నీడ చూసారా, ఇక్కడ దాకుంది. అక్కడి నుంచి ఇంకా క్లీన్ చేస్తున్నా మొత్తం. అక్కడ మా పాప కూర్చున్న దగ్గర మొత్తం అంతా ఉండేవి కదా. మళ్ళీ ఇంకో ట్రైన్ వచ్చింది, మాట్లాడుకుంటానే ఉన్నా ఇంకో ట్రైన్ వచ్చేసింది. చూస్తూ ఉండండి, మీకు ట్రైన్ కనిపిస్తుంది ఇప్పుడు. అదిగో వచ్చేసింది. హ్యాపీ, భలే ఉంటుందబ్బా పిల్లలు కనుక ఆనందపడ్డట్టు. మాకైతే బాగుంటుంది. మా అమ్మాయి నేను మాట్లాడుకుంటే ఇక్కడ ఎక్కువ శాతం గడుపుతాను అనమాట బిల్డింగ్ పైన హాయిగా కదా నాన్న?
కుదిరితే మార్నింగ్ వస్తాము, లేదు అంటే ఈవినింగ్.
ఈవినింగ్ వస్తావా? అయితే నేను పని చేసుకుంటూ నిన్న మొన్న అటు మొన్న మూడు రోజుల నుంచి ఫుల్ పనితో ఇక్కడే ఉన్నాను. ఇప్పుడు కూడా పొద్దున నాటాను, చూపిస్తా. ఓహో, మా అమ్మాయి మా వినాయకుడి దగ్గరికి వెళ్ళొచ్చింది మా పాప.
ఎస్,
ఎస్, మాకు మరి మీ గార్డెన్ అంతా చూపించవా? ఇవన్నీ కట్టాను నీకు తెలుసా, చూడలేదా నువ్వు?
తెలుసు. ఇవి అయితే మార్నింగ్ కట్టారు మమ్మీ, నేను ఇప్పుడే చూసాను. పొద్దునుంచి నేను రాలేదు పైకి. ఇవైతే ఇంకా ఆల్మోస్ట్ మీకు తెలిసిన మమ్మీ కష్టపడి కట్టుకుంది ఇవన్నీ.
<laughs>
ఏది అదిగా పైన ఇవన్నీ.
పైన అవి ఇవి అన్నీ
గార్డెన్ నేను చూపించడం కాదు, నువ్వే చూపించాలి, ఎందుకంటే బోల్డు పువ్వులు వచ్చినాయి, గులాబీ పువ్వులు.
దా మరి చూపిద్దు, మీరు చూపించండి మీ గార్డెన్ మాకు ఒక్కసారి.
గులాబీ తోట నేను చూపించాలా?
మరి హాయిగా పెద్ద చెట్టు కింద కూర్చుంటాం ప్రశాంతంగా మేము, మా అమ్మాయి నేను ఇద్దరం.
ఈ ట్రిప్పు
అబ్బా అదిగో చూడండి చెట్టు కింద ఎంత బాగుందో. నాకైతే అసలు ఇక్కడ అంటారు కదా అంత ఇష్టం అనమాట, ప్రాణం ఒక మాటతో చెప్పాలంటే. ప్రశాంతంగా పని చేసుకున్నా ఇప్పటి వరకు. మా పాప పైకి వచ్చింది, వినాయకుడి దగ్గరికి వెళ్ళింది. మన ఇంటి ఎదురు వినాయకుడు పెట్టారు కదా, వెళ్ళింది. ఇదిగో చూసారా పూలు ఎంత చక్కగా వచ్చినాయి.
వంకాయలు చూడు ఎంత బుడ్డిగా ఎట్లా వచ్చినాయి కదా.
వంకాయలు ఇప్పుడే వస్తున్నాయి. అవును, బాగా వచ్చింది గులాబీ తోట.
యా, ఇదిగో గులాబీ తోట.
<laughs> గులాబీ తోటలో మా చిట్టి తల్లి ఎంత చక్కగా ఉందో చూడండి హాయిగా.
ఈ ట్రిప్ మందారాలు తక్కువ వచ్చినాయి కానీ గులాబీలు మాత్రం బాగా వచ్చినాయి.
అవును, ఈసారి గులాబీ తోటతో పాటు మందారాల తోట అయింది తెలుసా నీకు?
అవును,
గులాబీ తోటలో మా బంగారు తల్లి <laughs> ఎంత క్యూట్గా ఉన్నాయంట.
ఎంత క్యూట్గా ఉంది కదా.
ఎందుకు ఒకవేళ అక్కడ ఒక పెద్ద పువ్వు వచ్చింది నీకు చూపించిన, గోడకు అంటుకొని ఉంది చూడు, అదిగదిగో.
ఇదా? యా, ఇదా?
ఆహా, అటు అటు ఇంకో కింద.
యా.
అదెందుకో మరి అన్నిటికన్నా భిన్నంగా పెద్దగా వచ్చింది, రేఖలు కూడా ఎక్కువ వచ్చాయి. కనిపిస్తుందా నీకు?
ఇదిగా ఇది కూడా ఇంకా ఆల్మోస్ట్ విచ్చుకోలేదు, ఈవినింగ్కి వస్తుంది.
కాదు నీకు తెలియట్లా, నేను చూపిస్తా పైకి లేచి ఉండండి.
బట్ ఇదిగోండి ఈ ఫ్లవర్ గురించి అనమాట మా మమ్మీ చెప్తున్నారు.
కదా
పెటల్స్ కూడా చాలా వచ్చినాయి. చాలా ముద్ద ముద్ద మందారం అంటారు కదా, అలా ఇలా ముద్దగా వచ్చిందనమాట పువ్వు. ఎందుకో మిగతా పూలతో కంపేర్ చేస్తే మిగతా పూలు ఇదిగోండి ఇలా వచ్చినాయి అనమాట.
కదా.
ఇదిగో కనిపిస్తుందా మీకు? పెటల్స్ చాలా తక్కువగా ఉండి ఇలా మొత్తం విచ్చుకున్నాయి అనమాట.
ఇదిగో ఎవరు మొగ్గ, అయ్యో నేను తెంపలేదు, అది రాలినట్టుంది. ఇదిగో ఇక్కడ నిన్న గోంగూర నాటెళ్ళాను, మొన్న మార్కెట్లో తెచ్చాము. కమ్మలన్నీ అదే కోసుకున్న తర్వాత గోంగూర ఉంటుంది కదా, అదంతా నాటితే చక్క చిగురు చూడండి ఎంత బాగా వచ్చింది. వర్షాలు వస్తున్నాయి కదా హైదరాబాద్లో. ఇక మా పాప చెప్పింది కదా ఇందాక వంకాయ పిందులు వచ్చినాయి అమ్మా అని. ఇది ఇక్కడ అనమాట వైట్ వంకాయ.
అక్కడ కూడా ఒక వంకాయ ఉంది మమ్మీ, అదిగో నా ఎదురుగా, అదిగో అదిగో కొమ్మ కొమ్మ నాకు ఇక్కడ ఇది నా చేయుడు బయటకే ఉంది, కనిపించిందా?
ఎక్కడ ఎక్కడ ఏమో కనిపించలేదు నాకు. ఓకే ఓకే, ఇదిగో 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 ఊగుతుంది కదా, ఇదే ఇదేనమాట మా పాప అన్నది.
కనిపించిందా? నేను ఇప్పుడు చూసాను అక్కడ.
నిన్న కోసాం కదా మనం అన్నీ, వీడియో తీస్తే అదేదో ఇన్స్టాలో పెడదాం తీసాను, స్టోరేజ్ ఫుల్ అయ్యి డిలీట్ అయిపోయింది. లేకపోతే మొత్తం వంకాయలు, బచ్చల కూర, గోంగూర, పచ్చిమిర్చి, టమాటాలు, చెర్రీ టమాటాలు అన్నీ కోసి బత్ ఇంకా ఏంటి ఇంకా వామాకు, ఇది షుగరాకు రెండు రెండు వేయాలి, ఎక్కువ వేయొద్దు.
వామాకు ఇంకేదో మర్చిపోయాను నేను.
అవన్నీ కలిపి కూర వండాము. అద్భుతంగా అంటే అద్భుతంగా ఉందన్నమాట. ఆడుకుంటుంది మా పాప పువ్వులతో, బాగున్నాయి కదా, అందుకని హ్యాపీగా
బాగున్నాయి కదా పువ్వులు తెంపడంకి మనసొప్పది కానీ ఇట్లా ఎంతసేపు అయినా చూసుకోవచ్చు మనం.
చూసుకోవచ్చు మనం.
అండ్ మోర్ ఓవర్ ఇది మా చెట్టు దవనమే.
దవనం మా పాపకు పెట్టా చూడండి చక్కగా కట్టి, అదిగో ఇప్పుడు కనిపిస్తుంది.
కనిపిస్తుందా మమ్మీ? ఇది మా మమ్మీ పొద్దున్న పైకి వచ్చారు కదా, అప్పుడు తీసుకొచ్చి పెట్టారు.
పైకి వచ్చాను కదా అవన్నీ మంచి మర్చిపోయి నీకు మెంతులు నా అది పుదీనాకు నాట చూపించిన.
దా
ఇదిగో ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం మన మన గులాబీ తోట. వావ్, జస్ట్ వావ్, అంత ఎండ వస్తుంది కదా, బాగుందండి, ఎంత బాగుందో బాబోయ్ దేవుడా. అసలు నిజంగా ప్రకృతి అంటేనే విశ్వం, ప్రకృతి కనిపించే దైవాలు ఎంత బాగుంటుందో, నాకు ఎంత ఇష్టం. రాత్రి విశ్వం గురించి ఒక వీడియో అన్నా, నువ్వు పడుకున్న తర్వాత విశ్వం గురించి ఒక వీడియో అన్నా నాన్న, ఎంత బాగుందో అసలు నిజంగా.
ఏం మమ్మీ ఏం చెప్పారు? ఏం చెప్పారు?
అసలు చెప్తా, అదిగో ట్రైన్స్ పోతుంది. ఇదిగో పుదీనాకు నాటి ఇది పెట్టేశా, ఎందుకంటే పావురాళ్ళు పీకేస్తున్నాయి, అందుకనే కొంచెం చూపిస్తా ఉండండి మీకు.
పుదీనాకు పావురాలు పీకేస్తున్నాయి. ఎవరికైనా ఐడియా ఉంటుంది, యూజ్ అవుతే మాత్రం యూజ్ చేసుకోండి.
ఐడియా ఉంటుంది, చేసుకోవచ్చు, తీసి చూపిస్తా వీలైతే. చూడండి,
అయ్యో మెల్లగా తీయకు.
ఏం లేదులే ఏం లేదులే. ఇదిగో ఇదిగో పుదీనా మొత్తం నాటాను చూడండి. ఇదిగో చక్కగా కోకోపీట్ కలిపి నాటే. ఇలా పెట్టకపోతే పావురాళ్ళు అన్నీ పాడు పాడు చేస్తున్నాయి, మొత్తం ఆగం చేస్తున్నాయి, అందుకనే అలా పెట్టేసా. కొంచెం నాటుకున్న వరకు, నాటుకున్నాయి అంటే మళ్ళీ తీసేయొచ్చు. ఇది ఇది ఉల్లిపాయలకు వస్తాయి కదా, మార్కెట్లో అడిగితే ఇస్తారు, ఉల్లిపాయలకు వస్తాయి కదా, అది ఖాళీ అయిన తర్వాత తీసుకొచ్చి చక్కగా ఇలా చేసి గాలి గాలి వెలుతురు ఎండ వాన అన్నీ వస్తాయి, పావురాళ్ళు పా పాడు చేయవు. మీకు ఏమన్నా యూజ్ అయితే చూసుకోండి ఒకసారి, ఉపయోగపడితే తీసుకుని మీరు కూడా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
పీకకుండా పావురాలు, పిల్లలు, పిట్టలు,
పావురాళ్ళు ఇదిగో ఈ మూడిట్లో వేసా. ఇది ఈ రెండు పుదీనా.
పుదీనాకు.
ఈ
ఇందాక ఒక టబ్బు చూపించాను కదా, అది మెంతాకు.
ఇందాక టబ్బు చూపించా కదా అక్కడ, అది మెంతాకు అక్కడ చెట్టు కింద.
ఈ నాలుగు టబ్బులు వచ్చి పొనగంటివి అన్నమాట.
ఈ నాలుగు టబ్బులు వచ్చి పొనగంటి, మా పాప చెప్పింది కరెక్ట్. అయితే
ఇదిగో ఈ రెండిట్లో మాత్రం ఉంచాము,
రెండిట్లో మాత్రమే ఉంచాం, కరెక్టే మా అమ్మాయి చెప్పింది.
ఎందుకో తెలీదు.
ఇది ఫ్లిప్కార్ట్లో పెట్టాను.
But
ఫ్రాక్ బాగుంది కదా.
this is my mom selection.
అయ్యో,
అయినా నా డ్రెస్సెస్ అన్ని mummy select చేస్తారు,
this is mom this is my mom selection అంట.
కానీ ఏ డ్రెస్ అయినా సరే మా మమ్మీ సెలెక్ట్ చేస్తారు నాకు.
అవునా, బాగుంటుంది. మరి నీకు నచ్చిద్దా మీ మమ్మీ సెలక్షన్ చేస్తే?
ఎందుకు నచ్చదు? అండ్ మా మమ్మీ సెలక్షన్కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, అడుగుతారు మా మమ్మీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు, ఉమ్మగారు మీ శారీస్ మీ అమ్మాయి డ్రెస్సులు బాగుంటాయి, ఎక్కడ తెచ్చారు, ఎలా డిజైన్ చేశారు అని.
అవునా,
కుట్టియడం కూడా మా మమ్మీ డిజైన్ చేసి కుట్టిస్తారు ఫ్రెండ్స్ అనమాట. మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అలా అడుగుతూ ఉంటారు అనమాట. అది ఇది
అది ఇది ఫ్లిప్కార్ట్లో పెట్టాను. ఇలాంటి టూ ఫ్రాక్స్, ఇదొకటి, మూడు.
ఇది షర్ట్.
అంటే ఇప్పుడు వంకాయ, ఈ వంకాయ కలర్ ట్రెండ్ అయింది కదా మంచిగా, చూడగానే నచ్చింది, ఎందుకు మా పాపకు బాగుంటుందని పెట్టేశాను. జస్ట్ వేసుకుంది, బాగుంది కదా. పైకి వచ్చింది, వినాయకుడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి పైకి వస్తే నేను సరే పని చేసుకుంటూ ఉన్నాను కదా, ఇంకా మా అమ్మాయికి చెప్పాలి కదా ఇవన్నీ నేను చేశానని, అందుకని చెప్తున్నా, చూపిస్తున్నా. సరే మా అమ్మాయితో మా పాపతో పాటు మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీయటం జరుగుతుంది అనమాట.
నాకు ఒక డౌట్,
మనం ఏం చేసాము, ఎవరికన్నా పనికి వస్తుందా పని, మనం చేసిన పని ఉపయోగపడిద్దా అనేదే కదా ముఖ్యం. వీడియోకి అర్థం ఏంటంటే మనం చే మనం పని చేసుకోవాలి, ఆ పని వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడాలి, అదనమాట. ఇగో చెర్రీ టమాటాస్ బాగున్నాయి కదా, బాగుంటాయి అమ్మా, ఎందుకు బాగుండవు. ఇదిగో ఇక్కడ వచ్చినాయి చూడండి, ఇలా ఉంటాయి అనమాట. ఇదిగో ఇలా ఉంటాయి చెర్రీ టమాటాస్, భలే పుల్లగా భలే బాగుంటుంది. పచ్చడి మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఒక గులాబీ వచ్చింది, గులాబీ గులాబీ తోట. మీకు చిక్కుడు తోట కూడా చూపిస్తా. ఇది దోసకాయ చెట్టు, బాగుంది కదా, పువ్వులు బాగుంటాయి. కలర్ ఏంటో ఈ ప్రకృతి ఇచ్చిన కలర్లు, పువ్వులు కానీ, అంటే పువ్వులకు వచ్చే కలర్లు, ప్రకృతి ఎంత బాగుంటుందండి నిజంగా. చూడండి అసలు మనం ఎందుకు అనుకుంటాం ఏదైనా కలరు ప్రకృతి ఇచ్చిన వరం మనకి ఇవన్నీ. ఇదిగో చిక్కుడుకాయలు చూడండి, పెద్దగా అవుతున్నాయి, ఇప్పుడే పెద్దగా అవుతున్నాయి మన చిక్కుడుకాయలు. ఇదిగో ఇక్కడైతే గుత్తులు గుత్తులు వస్తున్నాయి చూడండి, ఇదిగో దగ్గరే చూపిస్తున్నా. ఇది హైదరాబాద్లో మీ జయలక్ష్మి పండించే పంట, పంటలో ఒక భాగం ఇవన్నీ. అది పైకి ఇదిగో వేసామన్నా కదా తిత్తిరి పిత్తిరి పందిరి, దానికి అల్లుకుంటే చాలు చాలు. అది ఏదైనా చేదోడు వాదోడుగా ఉండాలి అంటారు, అందుకే మన పెద్దోళ్ళు ఏ విషయాన్నైనా. ఏంటన్నా ఏం చూస్తున్నావు బంగారు తల్లి?
ఈ రెండిట్లో కొనగంటి ఉంచుతావా లేకపోతే తీసేసి ఇంకేమన్నా మొక్కలు వేస్తావా అని ఆలోచిస్తున్నా.
ఇదిగో ఇక్కడ ట్రైన్ వచ్చింది చూడండి, చూపిస్తాను మీకు.
ఇక్కడ
ఇదిగో ఇదిగో
కనిపిస్తుందా?
ఇదిగో ఇక్కడ కూడా ట్రైన్ వెళ్తుంటుంది మనకి, కనిపించింది కదా. అది అలా ట్రైన్ వెళ్తూ ఉంటుంది, ఇలా మేము తోటలో తిరుగుతూ ఉంటాం అన్నమాట. ధనలక్ష్మి, వరలక్ష్మి, ధాన్యలక్ష్మి.
అవి వెనకాలే ఉన్నాయి, అవి వెనకే.
ఏ ఇక్కడే ఉన్నాయా? ఏ ఇంకో ట్రైన్ వచ్చిందబ్బా.
ఇదిగో ఇదిగో ఇంకో ట్రైన్ చూసారా?
ఒక్కసారి అటు మళ్ళీ అవి ఎగిరిపోతాయి వెనక వెనక మెల్లగా.
అది ఎక్కడా? ఏదేది ఇదిగో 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 మీకు చూపిస్తా, దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇగోండి మీకు కనిపించినాయా ధనలక్ష్మి ధాన్యలక్ష్మి మన తోటలో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. తీగ మీద రెండు ఉన్నాయి కదా, నాలుగు నాలుగు తిరుగుతున్నాయి. పెద్దగా అయిపోయినాయి పక్షులు ఇవేనమాట. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి వీళ్ళిద్దరే పెద్దగా అయిపోయారు చూడండి, మన తోటలో తిరుగుతుంటారు. మన శ్రీ మహావిష్ణువును వరలక్ష్మి తల్లేమో భోజనానికి వెళ్ళారు. టైం అయింది కదా ఇప్పుడు, పన్నెండు అవుతుంది కదా, అందుకని వీళ్ళిద్దరు మాత్రం ఇట్లా విహరిస్తూ ఉన్నారనమాట తోటలో. అదిగో వచ్చింది చూసారా, ఇంకోటి కూడా రావాలి, అప్పుడు నాలుగు వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయారు ఇప్పుడు, అంటే మన తోటలోకి అయితే వచ్చేసారు. హ్యాపీగా మేము రోజు ఇలా చూస్తూ ఉంటాం అనమాట. ఆనందంగా మా పాప పలకరిస్తూ ఉంటుంది, అలా పలకరిస్తుంటుంది. అయితే కిచ్చికిచ్చా కిచ్చికిచ్చా అని మా దగ్గరికి వచ్చి మళ్ళీ మళ్ళీ ఇంకొక ఉత్తరం వాకిలి వైపు పెడుతున్నట్టున్నాయి.
మళ్ళీ గూడు పెడుతున్నట్టుంది కదా మమ్మీ,
ఇదిగో శ్రీ మహావిష్ణువు ఇదిగో సపోటా చెట్టు మీదకి వెళ్ళారు ఇప్పుడే.
సౌండ్ అయితే వస్తుంది.
మేము రోజు చూస్తుంటాము. ఇదిగో ఈ చెట్టు ఉంది కదా, మన పెద్ద చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటుంటాం కదా, పనంతా చేసుకొని చెట్టు నీడ కూర్చొని వాటి ప్లేస్ ఇవి.
దాని ప్లేసెస్ అన్నమాట.
వస్తే మేము మాట్లాడుకుంటుంటే మా దగ్గరకు వచ్చి వింటుంటాయి తెలుసా, మంచిగా వింటా ఉంటాయి. మా పాప ఏమో వాటిని పలకరిస్తుంటుంది చక్కగా. అప్పుడు దాకా మన ఇంట్లో ఒక నెల రోజులు ఉన్నారు కదా, అందుకని. అయితే ఇదిగో గూడు, ఇదిగో గూడు కనిపిస్తుంది అంతకే, నాకేం కనిపించట్లేదు.
యా ఇది ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది.
ఇదిగో గూడు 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 పెట్టుకొని ఇక్కడ కూడా ఇటు కనిపించదు.
ఇది ఇదిగో ఎంత చిన్నగా.
<laughs> భలే ఉంది. ఏ అత్తి అత్తి ఆకులది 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 ఆకులు తీయి. ఇంకా అది ఆకులు ఆకులు కూడా తీయమ్మా. అట్లా చేతులు రెండు పెట్టి తీయి. ఇదిగోండి గూడు, ఇది ఇక్కడ పెట్టుకున్నాయి అనమాట. మేము పైకి ఇదిగో పైన ఇట్లా కూర్చుంటాం కదా, ఇట్లా కూర్చొని ఉంటాం కదా.
ఏ ఫ్లవర్ వచ్చింది.
ఏ ఫ్లవర్ వచ్చింది, ఏ నీ షర్ట్ కలరే, వావ్ సూపర్. మా అమ్మాయి చూడండి, ఇదిగో ఈ కలర్ ఎంత బాగుంటుందో తెలుసా. ఎన్ని కలర్లు కొన్నాను మా పాపకి నేను, నేను కూడా శారీస్ కొనుక్కున్నాను. ఆ ఫ్లవర్ ఇది పెద్ద చెట్టు పువ్వు, ఇదే నేను ఈ కలరే చెప్తాను. ఎంత బాగుంటుందంటే చూసారా, నాకైతే ఫేవరెట్ కలర్ అయిపోయింది. ఆల్మోస్ట్ కొనే
బ్లూమింగ్ వస్తుంది అనమాట ఫుల్, అసలు ఆకే కనిపించకుండా వచ్చే బ్లూమింగ్ ఉంటుంది మొత్తం ఇవే పువ్వులు, ఎంత బాగుంటుందో.
మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మీరు చూడాలనుకుంటే మార్చి ఏప్రిల్లో తీసిన వీడియోస్ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి ఈ చెట్టుకు సంబంధించిన ఈ పువ్వులు కలర్. ఏ నీకు మ్యాచింగ్ అయింది తెలుసా, ఎంత బాగుందో. తల్ల పెట్టుకుంటావా, సూపర్ ఉందబ్బా. అరే ఎంత బాగుంది మా చిట్టు తల్లి, బాగుంది కదా కలర్ పువ్వు. పడే కొంచెం ఎక్కడో ఒకటి దొరికిద్ది, ఇప్పుడు దొరకవు, ఎందుకంటే ఈ సీజన్ కాదు కాబట్టి దొరకవు.
లేదు లేదు అవును
అదేదో దొరక కింద పడ్డది, చైర్ కింద ఒకటి పడ్డది, అదిగో అదిగో అక్కడ. ఏంటో ఇవాళ తీసుకురా తీసుకురా, రెండు పెట్టేస్తా నీకు.
వద్దులే అది.
దొరకవు ఇప్పుడు ఎక్కడ. ఇదిగో పైన అంతా చూసినా ఒక్క పువ్వు దొరకదు.
ఇది బాగా ఇదైపోయింది.
ఏం కాదు నేను పెడతాగా నీకు ఎందుకు.
అది ఏంటంటే ఎప్పుడో ఒక్కసారి
రెండు పువ్వులు ఇటు నీ తల్లో పెడతా, బాగుంటుంది కలర్గా. ఇదిగో ట్రైన్ వచ్చిందబ్బా మళ్ళీ బ్లూ కలర్.
రెండు
ఈ కలర్ బాగుంటుంది, ఆకుల్లో నుంచి అందంగా అనిపిస్తుంది ఈ train.
Opposite colour ఎప్పుడైనా ఒకటి వస్తుంది అనమాట ఈ పువ్వు.
opposite colour కదా అందుకని. అదే రెండు వచ్చినాయి వాళ్ళ, ఆశ్చర్యంగా ఉంది. ఎక్కడున్నాయి ఇప్పుడు దాకా అవి దాక్కొని? బాగున్నాయి అబ్బా.
అది పైన ఉంది.
ఏ పైన ఉన్నాయి అబ్బా రెండు, నిజంగానే మా పాప చూపించింది ఇప్పుడు.
దూరం నుంచి ఎక్కడ పైన ఉంటది.
ఇదిగో ఇదిగో మీకు కనిపించినాయా? నాకు ఎండకే ఇదిగో ఇదిగో ఎండకి సరిగ్గా కనిపించట్లా.
ఇటు ఇట్లా మమ్మీ.
కనిపించింది కనిపించింది. ఇదిగో రెండే ఇవే పూలు, అసలు ఒక్క ఆకు లేకుండా ఫుల్, అస్సలు మామూలుగా ఉండదు.
మళ్ళా అందకుండా అందకుండా ఎక్కడో ఒకటి రెండు కాస్తాయి, పూస్తాయి అన్నమాట ఇవి. బట్ ఏంటి ఈరోజు కింద మాత్రం ఒకటి పూచింది, అనుకోకుండా కనిపించింది.
రాలింది. నేను తల్లో పెడతాను, నీకు మ్యాచింగ్ అయింది కాబట్టి. రా నాన్న బంగారు తల్లి. ఇంకో ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ వస్తే ఆగిపోతాం ఇంకంతే మనం కదా. అదిగో ట్రైన్ వచ్చింది బంగారు తల్లి.
మా సందడి అంటే అదే పిట్టలు.
అదిగో బాబా అబ్బా ఏ ఉంటుందిరా నాయన. మన బిల్డింగ్ పైన నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నేను పెట్టినా నువ్వు పెట్టుకుంటావా?
ట్రై చేస్తున్నా, బాగా కుదరట్లేదు.
అబ్బా అబ్బా అబ్బా, ఏ భలే పెట్టుకున్నావే బంగారు తల్లులు.
వచ్చిందా మమ్మీ? అర్థం లేదు కదా, బట్ ఎలా వచ్చిందా వచ్చిందా?
అయినా బాగా వచ్చింది నాన్న. అసలు కలర్ అయితే ఫుల్ కలిసిపోయింది నిజంగా దాంట్లో.
అవును.
ఈ టాప్ కను దానికి ఎగ్జాక్ట్గా పువ్వు. మేము ఈ ఫ్లవర్స్ చూసాకే ఈ ఫ్లవర్ ఫ్యాన్ అయిపోయాము, ట్రెండ్ అయిపోయింది ఇది కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు.
మా మమ్మీ ఈ కలర్ కోసం ఎంత వెతికి వెతికి నాకు ఒక టాప్ అండ్ మమ్మీకి ఒక శారీ తీసుకున్నారు తెలుసా, ఓన్లీ కలర్ నచ్చిందని చెప్పి. కదా మమ్మీ?
అవును, ఫుల్ గాలి వస్తుంది, హాయిగా ఉంది ప్రశాంతంగా. మా అమ్మాయి కూడా ఇవాళ వినాయకుడి దగ్గరికి వెళ్ళి వచ్చి హాయిగా ప్రశాంతంగా, ఎవ్వరు లేరంట, అందరు పనిలో ఉన్నారు. రేపు మర్చిపోయా మన వినాయకుడి దగ్గర భోజనాలు అండి.
యా యా
మనం ఒక బియ్యం బస్తా ఇచ్చాము ఇరవై ఐదు కిలోలది. మనకు తెలిసిన వాళ్ళు కూడా ఒక ఇరవై ఐదు కిలోలు ఇచ్చారు. మొత్తం కలిపి ఒక యాభై కిలోలు మన తరపు నుంచి వెళ్ళిపోయినాయి. మన ఇంట్లో వాళ్ళు అక్కడ కింద పొద్దున్న కూరగాయలన్నీ తెచ్చేసారు ఆల్రెడీ. మార్కెట్కి వెళ్ళి మొత్తం ఒక చిన్న ఆటోకి అయితే వేసుకొచ్చారు మొత్తం. ఆహా ఎంత మంచి గాలి, గాలికి నిద్ర కూడా వస్తుందంట గాలికి, భలే ఉంది.
గాలికి నిద్ర కూడా వస్తుంది. Pigeon pigeon.
Pigeon pigeon, హే నీకు మ్యాచింగ్ దొరికింది, భలే ఉంది భలే ఉంది మా బంగారు తల్లి. ఎస్ సరే, ఇది మన తోట. ఇంకా నేను చూపించాను కదా. అదిగో పావురాళ్ళు చూసారా, అదిగో అట్లా చేస్తాయండి. వేయగానే మొక్కలు నాటుకోకపోతే పీకేస్తాయి, ఇలా ముక్కుతో పీకేస్తాయి మొత్తం. అందుకని నేనే అవి కప్పేసా. ఎలా ఉంది, నచ్చిందా మీకు ఐడియా? మీకు కూడా ఉపయోగపడితే చేసుకోండి అబ్బా, బాగుంటుంది. పొద్దునుంచి పడ్డ కష్టం అంతా మర్చిపోయాను ఇప్పుడు, ఎండ అయినా సరే కానీ బాగుంది బాగుంది బాగుంది, నాకు నచ్చింది, హ్యాపీ. ఇంతకన్నా ఏం కావాలమ్మా లైఫ్లో. మర్చిపోయా విశ్వం విన్ వీడియో విన్నాను అన్నాను కదా రాత్రి యూట్యూబ్లో, అసలు ఎంత బాగుందంటే నిద్ర కూడా రావట్లేదు వింటుంటే.
దేని గురించి చెప్పారు?
అసలు ఏదైనా అంట మనం విశ్వానికి చెప్పుకోవాలంట, ఏదున్నా సరే, ఏదైనా మనకి మా మనకి ఇవ్వాలి, మనం కోరుకున్న కోరిక ఇవ్వాలి అనుకుంటే రెండు మూడు అట్లా ఇప్పుడు ఒక రోజు కోరుకున్నాము, రెండో రోజు మానుకున్నాము, ఇంకా వాళ్ళు కూడా గమనిస్తూ ఉంటారట విశ్వం. అయితే ఏంటి వీళ్ళు నిమగ్నంగా మనల్ని కోరుకుంటున్నారా లేదా, అవసరానికే కోరుకుంటున్నారా అనేది గమనిస్తారంట. అలా కాకుండా రోజు మనం విశ్వాన్ని అనుకుంటూ చక్కగా ఉండగలిగితే తప్పకుండా ఇస్తుందంట. అది కూడా మన అవసరమా వీళ్ళకి కాదా ఇప్పుడు కరెక్ట్గా అనేది గమనిస్తుందంట ఫస్ట్. అప్పుడు గమనించి మనకు అవసరమైతే అప్పటికప్పుడు మనకి బాధల్లో నుంచి అన్నిట్లో నుంచి బయట బయట ఉంటుందన్నమాట. అలా బయటపడేస్తుంది ఆపదల నుంచి. ఇంకా కాకపోతే ఇప్పుడు అవసరం లేదనుకుంటే కొంచెం విశ్వం అంటే దైవం కదా, మరి అన్నీ తెలుసు కదా, మన గమనిక కల కదలికలు మొత్తం తెలుసు. విశ్వం అంటే మామూలు విషయం కాదండి. నాకు నిజంగా చెప్తున్నా, భక్తి భయం కూడా ఉంటుంది చాలా, ఎందుకో తెలీదు. కనిపించే దైవం, విశ్వం, ప్రకృతి ఇలాంటివన్నీ, ఆ పంచభూతాలన్నీ ఏంటంటే మా ఏంటంటే అదే భయపడాలి.
పంచభూతాలు.
ఎంత పూజిస్తామో అంత భయపడాలి దైవానికైనా. దైవం కనిపించే దైవం కాబట్టి చూసారు కదా, మనకు అన్నీ ప్రకృతి లేకపోతే విశ్వం లేకపోతే మనం లేనట్టే కదా. అవి ఉండబట్టి మనం బ్రతుకుతున్నాము. అలాగే వాటి కోపం వచ్చిందా చేస్తే అవి
విజృంభిస్తూ
చేసి అలా మనల్ని పాడు చేసి భూకంపాల ద్వారా కానీ వరదలు, సునామీలు ఇలాంటివి ఏవైనా నష్టం పరిహారంగా మనం అనుభవించాల్సి వస్తుంది అనమాట. అందుకని మనకు తెలిసినంతవరకు చేసుకుందాం, వీలైనంతవరకు చేసుకుందాం. నా కోరిక అది. నేను ఇక్కడ చేస్తానని కాదు కానీ మొత్తానికైతే నాకు విశ్వం అంటే చాలా భక్తి, గౌరవం, ప్రకృతి అన్న భయం.
భయం.
అసలు మెయిన్ ఏంటంటే భయం భక్తులతో ఉంటేనే మనం చక్కగా ఉండగలుగుతాం అనమాట. అది సంగతి. బా ఈ పైన అయితే భలే ఉంది. నాకు ఎందుకో గుర్తొచ్చింది, ఇంకా చాలా విన్నాను గుర్తు రావట్లేదు. చాలా వింటాను కూడా, వీడియోస్ వస్తూ ఉంటాయి. మనకి కనెక్ట్ అవ్వాలట. మనం యూట్యూబ్లో ఇలా స్క్రోల్ చేస్తుంటే విశ్వం గురించి వస్తాయి కదా, అది మనకే అవసరం కాబట్టి విశ్వం మన దగ్గరికి పంపిస్తుందట. అది నిజం అనుకుంటా నేను. ఎందుకంటే మనకి ఏం జరుగుతుంది ఆ టైంలో మన లైఫ్లో అలాంటివి సంబంధించినవి వస్తాయి అన్నమాట.
సింపుల్గా ఏం చెప్పాలి అంటే
చెప్తుంటుంది, మనం జాగ్రత్త పడాలా. ఏంట్లే యూట్యూబ్లో కదా వస్తుంది కదా అట్లా అనుకోవద్దండి. విశ్వం అంటే
మంచి మాట ఎక్కడ ఎవరు చెప్పారు, చిన్ననా పెద్దనా అని కాదు, అది వినాలి. ఆ చిన్నపిల్లలు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా వినాలి.
అదే
ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో ఏదో ఒక సమయంలో సందర్భంలో మనకు కూడా యూజ్ అవ్వచ్చు కదా. అంతే చిన్న పిల్లలు కదా వీళ్ళు చెప్తే మేము ఎందుకు వినాలి, లేకపోతే ఆ వీడియో ఎందుకు వినాలి, వీళ్ళు చెప్తే పెద్దవాళ్ళు వీళ్ళకి ముసలోళ్ళు చాదస్తం ఇలాంటివి అనుకోకుండా విండ వింటే అది ఎప్పటికైనా యూజ్ అవుతుంది. అది ఎప్పటికీ పోయే మాట అయితే కాదు.
అవును, ట్రైన్ వస్తుంది, గమనిస్తా ఉండండి. మా పాప ఇటు రైట్ సైడ్కి ఉంటుంది,
కనిపిస్తుంది
కనిపిస్తుంది. అదిగో కనిపిస్తుందా మీకు? నాకైతే ఎండకి వీడియో తీస్తున్నాను కానీ కళ్ళు కనిపించట్లేదు, స్క్రీన్ నల్లగా అయిపోయింది. అందుకని అందాజుగా తీస్తున్నా, ఎందుకంటే అలవాటు అయిపోయింది కాబట్టి.
వైట్ వైట్గా.
ఏ ఇంకోటి వచ్చిందంట వెంటనే మా పాప చెప్తుంది. సే వావ్ భలే ఉంటుందమ్మా, ఇంకేం కావాలి నాకు. కోటి రూపాయలు ఇచ్చిన ఈ ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. నాకైతే అంత ఇష్టం. హాయిగా ఎక్కడికి మనం వెళ్ళక్కర్లా, మన ఇంట్లోనే మనం ఇలా హ్యాపీగా.
ఇంకా విశ్వం గురించి మా మమ్మీ చెప్తున్నారు కదా, విశ్వం చెప్తున్నాం మమ్మీ.
ఏంటన్నా చెప్పు చెప్పు, విశ్వం గురించి చెప్పు.
సింపుల్గా ఇప్పుడు మా మమ్మీ చెప్పింది సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, మనకి ఏ టైంలో ఏది అవసరమో ఎంత అవసరమో దేవుడికి తెలుసు కాదు, అది వచ్చే టైంకే వస్తుంది అనమాట.
చూసారా?
ఎప్పుడు లైఫ్లో హైరాణ పడిపోయి నిన్నేదో జరిగిపోయిందని మైండ్లో పెట్టుకొని అది ఫ్యూచర్ గురించి ఆలోచించి ప్రజెంట్ని పాడు చేసుకోవడం కన్నా, మనం నిన్న తగిలిన దెబ్బ ఏదైతుందో మనం ఏదైనా లెసన్ నేర్చుకున్నామా, ఫర్దర్గా మనం ఆ జాగ్రత్త పడ్డామా లేదా అనేది మాత్రం తెలుసుకొని పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయాలి అంతే.
అదే
దేవుడు మనకి ఎప్పుడు ఏం కావాలో ఎంత కావాలో అంతే ఇస్తాడు, అది వచ్చే టైంకే వస్తుంది, దానికోసం పాకులాడొద్దు.
అది అలా చిన్నపిల్లలు చెప్పారా, పెద్దవాళ్ళు చెప్పారా, లేకపోతే అసలు లేని వాళ్ళు చెప్పారా, ఉన్నవాళ్ళు చెప్పారా, అసలు సంబంధం లేదండి. వాటన్నిటికీ అసలు సంబంధమే లేదు. మనం మంచి ఎవరు చెప్పినా వినాలి, చేసుకోవాలి వీలైనంత వరకు అనమాట. అది ప్రకృతితో ఈ రోజుల్లో మనుషులతో ఉండాలంటేనే నిజం చెప్పాలంటే భయం వేస్తుంది ఎక్కువగా. వీలైనంత వరకు ప్రకృతితో స్నేహం చేయటానికి ట్రై చేయండి, చేయండి, ఆరోగ్యం బాగుంటుంది, ఆనందంగా ఉండగలుగుతాము. ఆరోగ్యమే ఆనందమే ఆరోగ్యం నిజం చెప్పాలంటే. నాకు నా వరకైతే అదే కాదు.
మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం.
మహాభాగ్యం, ఆనందం, ఆరోగ్యం అన్నీ కలిపితే మన దగ్గర ఇలా ఎంతో కష్టపడితే కానీ ఇలాంటి పువ్వుల తోట అదంతా మనం చూసుకోగలుగుతాం ఇప్పుడు కదా. పోయిన సంవత్సరం అంతా కష్టపడుతున్నాను, ప్రతిరోజు చేసుకుంటూనే ఉంటాము. కష్టం అనకూడదండి, దాన్ని ఇష్టం అనాలి. నా నేనైతే కష్టం అని ఎప్పుడు అనుకోను. నిన్న మొన్న మూడు రోజుల నుంచి
మా మమ్మీకి బేసిక్గా చాలా ఇష్టం ప్లాంట్స్ అంటే, అందుకని మేము అంతకుముందు వేరే ఇళ్ళల్లోనే ఇన్ని ప్లాంట్స్ పెంచేవాళ్ళం కాదు, కానీ మినిమంలో మినిమం అయితే పెంచేవాళ్ళము. ఖచ్చితంగా పెంచుతుంది తెలుసా మమ్మీ, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. కాకపోతే బై గాడ్ గ్రేస్ దేవుడి దయ వల్ల ఇప్పుడు పైన టెర్రస్ మీద ఇంత ప్లేస్ వచ్చింది కాబట్టి మా మమ్మీ ఇష్టాలన్నీ ఇలా ఫుల్ఫిల్ అయినాయి అన్నమాట.
<laughs> అవును, అదే విశ్వం అంటే ప్రకృతిని కోరుకుంటే మనకి ఎప్పటికైనా ఇస్తుందని.
అవునా మమ్మీ?
నీ వెనకాల ఒక గార్డెన్ ఉంది కదా పక్కింటి వాళ్ళది, బాగా కనిపిస్తుంది. వాళ్ళు కూడా చాలా ఇష్టం అండి, బాగా పెంచుకుంటారు. చక్కగా కుక్కల్ని పెంచుతారు, మొక్కల్ని పెంచుతారు. మళ్ళీ ఏమంటారు, పండగలు వస్తే చక్కగా మనుషులకి భోజనం కానీ మళ్ళీ బట్టలు కానీ ఇలా డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటారు అనమాట. వాళ్ళు కూడా చాలా నాకు అనిపిస్తుంటుంది, అంటే విశ్వం అందరిని ఒక దగ్గరికి చేరుస్తుందా ఇలా అనిపిస్తుంటుంది అనమాట. అంటే ఒక మనస్తత్వం ఒకేలాగా. ఇప్పుడు ఎవరన్నా ఒక జీవితాన్ని పాడు చేయాలనుకున్న వాళ్ళందరూ ఒక దగ్గర, లేకపోతే ఒక జీవితాన్ని బాగు చేయాలి మనకున్న దాంట్లో చేయాలన్న దగ్గర అన్న వాళ్ళంతా ఒక దగ్గర, ఇలాంటి వాళ్ళనే విశ్వమే మనం కోరుకుంటూ ఉంటే అలా ఒక దగ్గర చేరుస్తుందా అని ఒక్కోసారి అనిపిస్తుంటుంది. ఎవరైనా మనకు తెలియని వాళ్ళు పార్కులోకి వెళ్ళి కూర్చున్నా, ఎప్పుడన్నా పక్కన వచ్చి కూర్చున్న వాళ్ళు కూడా, వాళ్ళు కూడా దేవుడు అంటే ఇష్టం, మాకు ప్రకృతి అంటే ఇష్టం, మొక్కలంటే ఇష్టం, కుక్కలంటే ఇష్టం, ఇలా చెప్తుంటారు కదా. అంటే విశ్వంలో అన్నీ కదా మనకి. అలా ఇష్టమైన వాళ్ళనే మనకి ద దరి చేరుస్తుంది అనమాట, దగ్గర చేరుస్తుంది. మన పక్కన కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు కూడా కనెక్ట్ అవుతారు వాళ్ళు మనకి. ఎలా అంటే మేమిద్దరం, మా పాప నేను ఇద్దరు పాప పార్కుకి వెళ్ళి కూర్చుంటాం కదా, మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు మన మొక్కలు ఏంటి, ఏదో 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 దేవుడి గురించో అలా అలా మాట్లాడుకుంటూ ఉంటాము. వాళ్ళు కూడా విని విని వాళ్ళే మాట్లాడతారు కనెక్ట్ అయ్యి. అంటే విశ్వం అలా కనెక్ట్ చేస్తుంది అనమాట. ఒకే అభిప్రాయాలు, ఒకే మెంటాలిటీ, ఒకే అనుభూతులు అభిరుచులు ఉన్న వాళ్ళని అని నేను అనుకుంటాను. ఎందుకంటే నాకు ఎదురైన విషయాలే మాత్రమే నేను చెప్పగలుగుతాను, తెలియదు కదా వేరే అన్నీ. ఏం చేస్తున్నావు నాన్న?
ఇక్కడ ఎండిపోతే
<laughs> తీస్తున్నావా? అది సంగతి. ఇంకేం చెప్పాలనుకున్నా, అదే ఇంక పెద్దగా అయిపోయింది వీడియో. సరేనండి ఉంటాను. ఎందుకు నాకు చెప్పు చెప్పు.
ఇంకొక మాట చెప్పాలంటే మీకు విశ్వం మనకి కనెక్ట్ అయ్యింది, అది గుడ్ ఆర్ బ్యాడ్ అనుకున్నాం అనుకోండి, అది మంచి అయినా చేస్తుంది చెడైనా చేస్తుంది. కాకపోతే మన మనసు మంచిగా ఉండి ఆ డిజైర్ మనం ఏదైతే కోరిక కోరుకుంటామో అది ప్యూర్గా ఉన్నప్పుడు మంచిగా జరుగుతుంది.
మన మనసు మంచిగా ఉండాలి కోరుకుంటాము. అవును
కాకపోతే మంచి జరగడానికి టైం పడుతుంది. చెడు త్వరగా ఇచ్చినా దానికి రిజల్ట్ కూడా అలానే చూపిస్తుంది.
అవును
ఆ రిజల్ట్ ఎంత భయంకరంగా ఉంటుందో ఎలా ఉంటుందో దేవుడికి తప్ప ఇంకెవరు ఊహించలేరు అసలు.
తెలియదు. ఇప్పుడు ఈరోజు మేము ఈ మాటలన్నీ మాట్లాడుతున్నామంటే మాకు తెలియదు, అస్సలు అనుకోలేదు ఈ వీడియో తీస్తానని. కానీ నేనేదో పని చేసుకుంటే మా పాప వినాయకుడి దగ్గరికి వెళ్ళి రావటం పైకి వచ్చేసింది. అలా పైకి ఇదిగో నాన్న ఈరోజు నేను ఇవి చేశాను, మన చెట్టుకి ఇన్ని పూలు వచ్చి నేను చూపిద్దామని వచ్చి అలా వీడియో తీస్తా ఉన్నాను అనమాట. మేము చెప్పిన మాటలు కూడా విశ్వం ద్వారా వచ్చినాయే మీ దగ్గరికని నేను అనుకుంటానండి, ఎందుకంటే నమ్ముతాను కాబట్టి. మేము మాట్లాడిన మాటలన్నీ మావి కాదు, సాక్షాత్తు ఆ భగవంతుడు మాట్లాడిస్తున్నాడు విశ్వం ద్వారా, ప్రకృతి ద్వారా మీ దగ్గరికి వస్తున్నాయని మాత్రం నమ్ముతాను. ఈ మాటల్లో ఏమన్నా తప్పుంటే క్షమించాలి మీరు. ఉపయోగం ఉంటే ఉపయోగించుకోండి వీలైతే. అంటే ఏదన్నా వీడియోల ద్వారా కానీ మంచి వీడియోలు కూడా ఉంటాయండి యూట్యూబ్లో, ఏవో అంటారు కదా, కాదండి, మంచి కూడా మనకి దొరుకుతుంది.
ఉమ్. చెడులో కూడా మంచి ఉంటుంది.
అది మనం చూసుకోవాలి. నాకైతే ఎక్కువ విశ్వానికి సంబంధించిన వీడియోస్ వస్తుంటాయి, అది కూడా మనకి నేర్పించాలి, ఏదో తెలియజేయాలి. వీళ్ళకి ఇది తెలియదు, మోసపోతున్నారు అన్నప్పుడు మనకు తెలియజేయటం కోసం వస్తుంటాయి, మనం వినాలి. ఎవరన్నా పెద్దవాళ్ళు కూడా ఉన్నప్పుడు చెప్తుంటారు కదా, ఆ విషయాలు కూడా వినాలి, మనం చక్కగా చేసుకోవాలన్నమాట. అంటే అలాంటివన్నీ ఎందుకు అప్పుడు అంటే మనం ఒకళ్ళకి అపకారం చేయకపోయినా మనకే ఎందుకు చెడు జరుగుతుంది అన్నప్పుడు మనకు తెలియని విషయాలు నేర్పించడానికే కొన్ని రకాల మనుషుల్ని, కొన్ని కొన్ని రకాల వీడియోస్ని కానీ అన్నీ ఇంకేదైనా మన దగ్గరికి వస్తుంది ఒకటి మంచి చెప్తున్నారు వాళ్ళు అంటే, మనకు తెలియని విషయాలు చెప్తున్నారంటే మనం నేర్చుకోవాలి.
సంఘటనలు
దాంట్లో నేర్చుకోకపోతే విశ్వం అంట నేర్చుకున్న దాకా దెబ్బలు కొడుతూనే ఉంటుందంట మనల్ని. ఇది నిజం. నేను
ఎందుకు దెబ్బ మీద దెబ్బ, అదే మనుషులు కానీ ఆ, సంఘటనలు కానీ ఎందుకు దెబ్బ మీద దెబ్బ కంటిన్యూస్గా కొడుతుందంటే మనం అక్కడ ఏం నేర్చుకోవట్లేదు, మనం మన బ్రెయిన్ యూజ్ చేయట్లేదు, అక్కడ ఆలోచించట్లేదు. అది నేర్చుకున్నంత వరకు అది వన్ టైం అవ్వచ్చు, టెన్ టైమ్స్ అవ్వచ్చు, ఈవెన్ హండ్రెడ్ టైమ్స్ అవ్వచ్చు, కొడుతూనే ఉంటుంది. మనం రెండోసారి మూడోసారి దెబ్బ తగులుతుంది అనుకున్నప్పుడు మాత్రం మనం క- అవునంట అవి కూడా చెప్తున్నా, ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి, ఆలోచించాలి ఆలోచించాలి.
<laughs> అవి కూడా ఏంటి, అవే కదా ప్రకృతి సాక్షాత్తు దైవాలు.
ఇప్పుడు ఒక దెబ్బ తగిలింది అంటే డే వన్ నుంచి ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు ఏంటి అని మనం ఆలోచించి జాగ్రత్త పడితేనే కదా దేవుడు అది అక్కడికి సొల్యూషన్ చూపించి ఆపేస్తాడు, అంటే మనకు కూడా హెల్ప్ చేస్తాడు. లేదు అంటే ఆ దెబ్బ మళ్ళీ మళ్ళీ మనకి ఆ మనం నేర్చుకోవట్లేదు, మనం అట్లీస్ట్ ట్రై కూడా చేయట్లేదు నేర్చుకోవడానికి.
రిపీట్ అవుతుంటుంది, రిపీట్ అవుతుంటుంది, అది అర్థం చేయట్లేదు. అది నిజమే, అది అది మాత్రం నిజం. ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో అంతో ఎంతో తెలుసో తెలియక జరిగే ఉంటాయి. కొంచెం తెలుసుకోగలిగినప్పుడు, కొంచెం తెలుస్తున్నప్పుడు తెలుసుకోగలిగినప్పుడు మనం
తెలియక చేయడం ఒక ఎత్తు, తెలిసి చేయడం ఇంకొక ఎత్తు.
ఇంకొక ఎత్తు.
తెలిసి చేసిన వాళ్ళకి ఏంటంటే అయ్యో వీళ్ళకి డేస్ రావట్లేదు మనం బాధపడుతున్నాం అని అనుకుంటాం. బట్ దేవుడు తీసుకునే టైం ముందు మనం అనుకోవడం ఎంత, ఆయనకి తెలుసు ఎప్పుడు ఎవరికి ఏమి ఇవ్వాలి అని.
ఏం చేయాలి చెడైనా అది ఒక టైం రావాలి అది.
అది మంచి అయినా చెడైనా టైం రావాలి అంతే.
అందుకే అంటారు కదా, పాపం పండాలి, కాయ చెట్టుకి పండితేనే రాలుతుందని ఏదో జరుగుతుంటుంది కదా. అలా పాపం చేసేవాళ్ళు తప్పులు చేసేవాళ్ళ గురించి ఎవరో కూడా తెలియదు మనకి, అలా అంటారు పెద్దవాళ్ళు కాబట్టి ఏదో వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను అంతే. ఓకేనండి, ఇంకా ఏదో ఎక్కడికో వెళ్ళిపోయింది మన ప్రకృతి తల్లి, మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. బాగుంది, మీకు నచ్చితే ఉపయోగపడితే ఉపయోగించుకోండి, లేకపోతే వదిలేసేయండి. దీంట్లో అలా వచ్చేసింది కాబట్టి చెప్పేసాము, అయిపోయింది. ఓకేనా, ఉంటాను. నేను మీ జయలక్ష్మి, నమస్తే అందరికీ. మీకు వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఏ మాటలైనా సీరియస్గా తీసుకోకండి, క్యాజువల్గా తీసుకోండి. ఎందుకంటే విశ్వం ప్రకృతి ద్వారా వచ్చే మాటలని మేము నమ్ముతున్నాం, అలాగే మీరు కూడా నమ్మండి. వీలైతే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి.
మన నమ్మకమే మనకు శ్రీరామ రక్ష.
ఉం శ్రీరామ రక్ష, మన నమ్మకమే మనకు శ్రీరామ రక్ష. మన మంచి ఆలోచనే మనకి కాపాడుతుంది ఎప్పటికైనా. మనం మంచితోనే ఆలోచించాలి, మంచి మనసుతోనే ఆలోచించాలి. ఎవరు ఏది చెప్పినా మంచి మనసుతో ఆలోచించి మంచిగా తీసుకుంటే
చెప్పారు కదా అని బ్లైండ్గా చేయకూడదు. వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు మంచి ఉద్దేశంతో, ఎందుకంటే ఈ కాలంలో మనుషుల్ని గుర్తుపట్టలేము. మా బయట మాటలు బాగానే చెప్తారు, లోపల ఎంత విషయం పెట్టుకున్నారో తెలీదు.
కరెక్టే. ఈ రోజుల్లో ఎక్కువ తగులుతున్నారు అట్లా, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అంతే.
అందుకని
ఇంకా నమ్మలేం కాబట్టి
ఆ ఎవరిని నమ్మలేం కాబట్టి ఎవరు వినండి ఫస్ట్, ఎవరైనా సరే విని మన పరిస్థితులకు పరిస్థితులకు తగ్గట్టు చేసుకోవాలి.
మంచి చెడు తెలుసుకోండి, దాంట్లో గమనించం. అదే అది అది తెలియటానికే విశ్వం మనకు సహాయం చేస్తుంది. మంచి చెడు, వీళ్ళు ఇలా వీళ్ళు ఇలా అనేదే దెబ్బలు కొడుతూ ఉంటుంది. తెలుసుకోకపోతే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసేదంటే అదేనమాట అర్థం. ఈ వీడియో పెద్దగా అయిపోతుంది కాబట్టి ఉంటాను నేను మీ జయలక్ష్మి. ఇలా ఈ వీడియో ఇలా చేస్తాను నేను, నాకు నిజంగా తెలియదండి. ప్రకృతి ద్వారా విశ్వం ద్వారా అలా వచ్చింది. రాత్రి నాకు విశ్వం వీడియో విన్నాను, కనెక్ట్ అయింది, చక్కగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను ఎక్కువ నమ్ముతాను. వీలైతే మంచి తీసుకోండి దీంట్లో, ఓకేనా? ఉంటాను నేను మీ జయలక్ష్మి. Thank you అందరికీ, బాయ్. మరొక వీడియోలో కలుద్దాం. మన వినాయకుడితో వీలైతే రేపు భోజనాలు జరుగుతాయి కాబట్టి చిన్న చిన్న బిట్లు తీసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. Thank you, bye.